ఓం ఓం శ్రీమాత్రే నమః. శ్రీదేవి భాగవతము. ఏతే సురస్త్వాం సతతం నమంతి కార్యేషు ముఖ్యాః ప్రదిత ప్రభావాః శోకార్ణవాత్తారయ దేవి దేవానుత్థాస్య దేవం సకలాధినాథం. మూర్ధాగతః క్వాంబహర్నేర్న విద్మో నాన్యోస్త్యుపాయ ఖలు జీవనేద్య యథా సుధా జీవన కర్మ దక్ష తథా జగజ్జీవితదాసి దేవి. ఈ స్తోత్రం యొక్క భావము ఏమనగా, ఈ దేవతలెల్లప్పుడూ నీకు నమస్కరించుచుందురు. లోకనాథుడైన శ్రీహరిని లేపి దేవతలను దుఃఖ సముద్రము నుండి దాటింపుము. విష్ణువు తల ఎక్కడో పడెనో తెలియుటలేదు. అతడు జీవించుటకు ఉపాయమేదియూ లేదు. దేవతలకు జీవనమొసగు దివ్యామృతమూర్తివి నీవే కదా అని వేదములు దేవతలతో పాటు దేవిని స్తుతించినవి. అంతటా సూతుడు ఇట్లనెను: ఈ స్తోత్రమును విని దేవి పరమానందము నొందెను. అప్పుడు ఆ శరీరవాణి ఇట్లు పలికెను: దేవతలారా, చింతింపవలదు. మీరు స్థిమితముగా నుండుడు. వేదముల స్తోత్రమునకు సంతసించి తిని. ఎవడీ నా స్తోత్రమును భక్తితో చదువునో అతడు అన్ని కోరికలను పొందగలడు. ఈ స్తోత్రమును విన్నవాడు దుఃఖము తొలగి సుఖించును. వేదములు పలికిన ఈ స్తోత్రము వేద సమానము. ఈ హరిశిరస్సు తెగుటకు కారణము చెప్పుచున్నాను వినుడు. ఒకప్పుడు విష్ణువు తన ప్రక్కనున్న ప్రియురాలి ముఖమును చూచి నవ్వెను. ఆమె కోపించి నీ తల తెగి పడుగాక అని శపించినది. పూర్వము మహావీరుడగు హయగ్రీవుడను రాక్షసుడుండెను. అతడు సరస్వతీ నదీ తీరమున ఘోరమగు తపమొనర్చెను. నేనతనికి ప్రత్యక్షమై వరమును కోరుకొమ్మంటిని. అప్పుడతడు నాకు మరణము లేకుండునట్లు చేయుమనెను. అప్పుడు నేను మరణమెవ్వనికేని తప్పదు, నీకిష్టమైన మరి ఒక వరము కోరుకొనమనగా నా దైత్యుడు గుర్రము ముఖము కలవాని వలననే నాకు మరణం సంభవించునట్లు వరమిమ్మనెను. అప్పుడు నేను నీవింటికి వెళ్ళి సుఖముగా రాజ్యము చేసుకొమ్మని పలికి అంతర్ధానము చెందితిని. ఆ దానవుడు ఇంటికి వెళ్ళి వరగర్వితుడై మునులను బాధింపనారంభించెను. అతనిని చంపువాడెవ్వడునూ లేడు. కనుక బ్రహ్మ గుర్రము తలను తెచ్చి విష్ణువునకు అతికించును. విష్ణువు హయగ్రీవుడై అదైతేయుని సంహరింపగలడు, దేవతలకు మేలు చేయగలడు అని దేవి దేవతలకు చెప్పి ఊరుకొనెను. అంతట దేవతలు సంతోషించి దేవశిల్పిని ప్రేరేపింపగా అతడు గుర్రము తలను నరికి విష్ణువు శరీరమునకు అతికించెను. ఈ విధముగా విష్ణువు హయగ్రీవుడయ్యెను. కొంతకాలము పిమ్మట మదగర్వితుడైన ఆ రక్కసి హయగ్రీవ భగవానునిచే యుద్ధమున చంపబడెను.
ఈ శుభమైన కథను విన్న మానవులు సమస్త దుఃఖములు నశించి సర్వ సంపదల నుండి సుఖింతురు. మునులు మధుకైటభ వృత్తాంతము వివరముగా చెప్పుమని సూతుణ్ణి ప్రశ్నింపగా అతడిట్లు చెప్పసాగెను. విష్ణువు హయగ్రూపం ఎందుకు ఎలా ఎత్తాడో అమ్మవారు సూతుడితో వివరించారు. ఇక రేపటి వీడియోలో మధుకైటభులు యుద్ధం ఎందుకు చేశారు, ఆ యుద్ధ ప్రయత్నాలు ఎలా చేశారు అన్నది సూతుడు చెప్పబోతున్నారు మునులకు. అది మనం కూడా రేపు చదివి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం తత్సత్. స్వస్తి.